అందరికీ నమస్కారం బ్రేకింగ్ న్యూస్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విద్యుత్ పై విడుదల చేసిన శ్వేతపత్రం గురించి వైఎస్ఆర్సిపి అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు ఇప్పుడు ఆ విజువల్స్ చూద్దాం ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి వైట్ పేపర్ అని కూడా పవర్ అన్నాడు కూడా మరి పవర్ అనేది నిజంగా చెప్పాలా పవర్ అనే విషయంలో ఎక్కడైనా ఎవరైనా గోల్డ్ మెడల్ అంటూ రాష్ట్ర ప్రభుత్వానికి ఏదైనా ఇవ్వాలని అంటే ఫస్ట్ ఆంధ్ర రాష్ట్రం అనిపిస్తుంది అటువంటి రిఫార్మ్స్ పవర్ సెక్టర్లో జరిగినాయి ఏ స్థాయిలో ఈ రిఫార్మ్స్ జరిగినాయి అని చెప్పి చెప్పడానికి చిన్న చిన్న ఎగ్జాంపుల్స్ ఒకసారి నేను చెప్తా రెండే రెండు మూడు ఎగ్జాంపుల్స్ మాత్రమే చెప్తా ఎక్కువ చెప్పును ఒకసారి మీరే గమనించండి అక్యూములేటెడ్ లాసెస్ ఇన్ డిస్కామ్స్ ఇది ఒక్కటే మీరు చూడండి అక్యుములేటెడ్ లాసెస్ ఇన్ డిస్కామ్స్ చంద్రబాబు నాయుడు గారి హయాం రాకమునుపు అక్యుములేటెడ్ లాసెస్ ఇన్ డిస్కౌంట్స్ ఆరు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్లుంటే చంద్రబాబు నాయుడు హయాం రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ముగిసే నాటికి ఆ ఐదు సంవత్సరాలు ముగిసే నాటికి ఆ అక్యుములేటెడ్ లాసెస్ ఇన్ డిస్కౌంట్స్ ఏకంగా ఇరవై ఎనిమిది వేల ఏడు వందల పదహైదు కోట్ల కోట్ల రూపాయలకు ఎగబాకాయి అంటే కంపౌండెడ్ యాన్యువల్ గ్రోత్ రేట్ ఆఫ్ లాసెస్ ముప్పై నాలుగు శాతం పెరిగాయి అదే వైసీపీ గవర్నమెంట్ హయాంలో ఇరవై ఎనిమిది వేల ఏడు వందల పదహైదు కోట్ల రూపాయల అక్యూములేటెడ్ లాసెస్తో మొదలెడితే కేవలం ఇరవై తొమ్మిది వేల నూట పది కోట్ల రూపాయలలో ఎండ్ అయింది అంటే కేవలం మూడు వందల తొంభై ఐదు కోట్ల రూపాయలు మాత్రమే అదనపు అక్యుములేటెడ్ లాసెస్ యాడ్ అయినాయి అంటే కంపౌండెడ్ యానివల్ గ్రోత్ రేట్ ఆఫ్ లాసెస్ కేవలం పాయింట్ త్రీ ఫోర్ పర్సెంటేజ్ పెరిగితే చంద్రబాబు నాయుడు గారి హయాంలో అక్యుములేటెడ్ లాసెస్ ముప్పై నాలుగు శాతం పెరిగాయి ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ డెట్ ఇన్ ద బుక్స్ ఆఫ్ పబ్లిక్ సెక్టర్ అండర్ టేకింగ్స్ డెట్ ఇన్ ద బుక్స్ ఆఫ్ పబ్లిక్ సెక్టర్ అండర్ టేకింగ్స్ ఎంత అని చూస్తే ఇంక్లూడింగ్ పవర్ పర్చేస్ లయబిలిటీస్ డెట్ ఇన్ ద బుక్స్ ఆఫ్ స్టేట్ పవర్ సెక్టర్ యూనిట్స్ రెండు కలుపుకొని చూస్తే టోటల్ లైబిలిటీస్ చంద్రబాబు నాయుడు గారు రాక మునుపు ఇరవై తొమ్మిది వేల ఐదు వందల యాభై రెండు కోట్ల రూపాయలు అయితే చంద్రబాబు నాయుడు హయాం ఐదేళ్ళు ముగిసేసరికే ఈ డెట్ ఈ అప్పులు ఈ పబ్లిక్ సెక్టర్ అండర్ టేకింగ్స్లో ఈ పవర్ సెక్టర్లో అప్పులు ఎనభై ఆరు వేల రెండు వందల పదహైదు కోట్ల రూపాయలకి ఎగబాకే అంటే ట్వంటీ త్రీ ఇరవై మూడు పాయింట్ ఎనిమిది ఎనిమిది శాతం కంపౌండెడ్ యాన్యువల్ గ్రోత్ రేట్ అప్పుల పెరుగుదల మనము ఎనభై ఆరు వేల రెండు వందల పదహైదు కోట్ల రూపాయలతో మొదలెడితే లక్ష ఇరవై రెండు వేల కోట్ల రూపాయలకు అప్పులు ఎగబాకే అంటే కంపౌండెడ్ యాన్యువల్ గ్రోత్ రేట్ ఆఫ్ పెరుగుదల అయిన అప్పులు ఎనిమిది పవర్ సెక్టర్ ఏడు పాయింట్ రెండు ఎనిమిది శాతం ఫైనాన్షియల్ సపోర్ట్ ఫ్రమ్ ది స్టేట్ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు హయాంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది కాలంలో ఎంత ఇచ్చినారని చూస్తే కేవలం ఈ ఈ పవర్ సెక్టార్కు ఈ పబ్లిక్ ఈ పవర్ సెక్టార్లకు ఈ డిస్కామ్లకు ఇచ్చింది ఎంత అంటే కేవలం పదమూడు వేల రెండు వందల యాభై ఐదు కోట్లు ఇచ్చినాడు అదే ఈ పవర్ సెక్టార్కు ఈ డిస్కామ్స్కు ఫైనాన్షియల్ సపోర్ట్ గవర్నమెంట్ సైడ్ నుంచి రెండు వేల పంతొమ్మిది పద్నాలుగు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య రాష్ట్ర ప్రభుత్వం ఎంత ఇచ్చింది అని అంటే నలభై ఏడు వేల ఎనిమిది వందల కోట్లు ఇచ్చిన ఇవ్వడం వల్ల ఈ ఈ పవర్ సెక్టార్లో ఈ డిస్కామ్స్ అయితేనేమి ఈ పవర్ సెక్టార్లో అయితేనేమి లాసులు కూడా లేకుండా ఆ మేరకు పురోగతి కనిపించింది అప్పుల పెరుగుదలలో కూడా ఆ మేరకు పురోగతి కనిపించిన పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి ఈ రెండుసార్లు అవార్డు ఈ రెండు చూపించి పవర్ సెక్టర్లో ఎవరి హయాంలో ఎవరు అవార్డు తీసుకోవాలని అంటే ఎవడైనా థర్డ్ పార్టీని పిలిచి ఈ పవర్ సెక్టర్ని ఒకసారి చూపిస్తే చాలు వైసీపీ ప్రభుత్వంకి పిలిచి అవార్డు ఇచ్చిపోతారు ఇంతకన్నా వేరే ఎగ్జాంపుల్స్ కూడా చెప్పాల్సిన పనుల ఇంకా ఇంకోటి ఇంకా అబద్ధాలు ఏ లెవెల్లో చెప్తాడు అని అంటే ఇంకా రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఉచితంగా ఫ్రీ పవర్ ఇవ్వాలి అని చెప్పి ఈ ఇచ్చే ఫ్రీ పవర్ మరో ముప్పై సంవత్సరాలు ఎటువంటి ఆటంకం కూడా రైతులకు రాకుండా ఫ్రీ పవర్ ఇవ్వాలి అని ఫ్యూచర్ లో కూడా రైతులు ఇబ్బంది పడకుండా ఉండే పరిస్థితి రావాలి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఎవడు చెయ్యని ఆలోచన చేసింది సెకీతో సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ తో రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే రైతులకు ఉచితంగా పవర్ ఇచ్చేట్టుగా పగటి పూటే తొమ్మిది గంటల పాటు పవర్ ఇచ్చేట్టుగా రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే ఏకంగా ముప్పై సంవత్సరాల పాటు సఖీతో అగ్రిమెంట్ కుదుర్చుకుంది ముప్పై సంవత్సరాల ఇరవై సంవత్సరాల కృష్ణ సెకీతో ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు సకీతో అగ్రిమెంట్ ఫైవ్ ట్వంటీ ఫైవ్ నెక్స్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ రైతులకు ఇబ్బంది పడుకోకుండా కుదుర్చుకుంది ఈ సెక్యూతో అగ్రిమెంట్ కుదుర్చుకుంటూ సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ సెక్యూ ఇచ్చినది ఒక పాయింట్ చూడండి ఆ పాయింట్ ఐఎస్టిఎస్ ఛార్జెస్ ఒకసారి చూడండి ఐఎస్టిఎస్ వేవర్ అని ఇటువైపు ఉన్న పేజీలో రెండో పేజీలో రెండో పేజీలో ఒకటి మూడో పాయింట్ ఒకసారి చూడండి ఐఎస్టిఎస్ వేవర్ ఆ ఐఎస్టిఎస్ వేవర్ అనేది బ్లూఅప్ అది అదొకసారి కొంచెం ఫాన్ సైజ్ పెంచండి దాంట్లో ఏమన్నా రాసినాడు ఆ స్పెషల్ ఇన్సెంటివ్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా హ్యాస్ గ్రాంటెడ్ Interstate transmission charges waiver to solar projects set up under solar manufacturer, manufacturing lend, manufacturing tender for the for the entire 25 years of PPA life, irrespective of their commissioning date. Thus, no such charges would be applicable on government of AP. And ఇంటర్స్టేట్ ట్రాన్స్మిషన్ ఛార్జెస్ వేవర్ ఇస్తున్నారు అని చెప్పి అంత క్లియర్గా రాస్తే ఎంత దారుణమైన అబద్ధాలు ఆడతారు ఇంటర్స్టేట్ ట్రాన్స్మిషన్ ఛార్జెస్ వేవరు లేదని చెప్పి రాస్తారు అనే అని అనే చంద్రబాబు నాయుడు అబద్ధాలు ఆడతారు ఇస్ ఇట్ ఫేర్ గవర్నమెంట్లో ఉన్న ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి ఇటువంటి దారుణమైన అబద్ధాలు ఆడడం ఎంత మటుకు ధర్మం ఇది ప్రజలను తప్పుదోవ పట్టించాలని చెప్పి దురుద్దేశపూర్వకంగా చేయడం ఎంత మటుకు కరెక్ట్ ఇది ధర్మమేనా ఇది ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి